మార్చి వరకు అయోధ్యను సందర్శించవద్దని ప్రధానమంత్రి narendramodi కేంద్ర మంత్రులకు సూచించారు. ఆ రామయ్యను దర్శించుకోవటం కోసం పోటెత్తిన భక్తజన సముద్రాన్ని చూసిన ప్రధాని ప్రముఖుల తాకిడితో వారికి అసౌకర్యం కలిగించకుండా ఉండటం కోసం మంత్రుల పర్యటన వాయిదా వేసుకోవాలని కోరారు.
భారతదేశంలో నివసిస్తున్న హిందువులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో తరాలుగా స్థిరపడ్డ హిందువులు, భారత సంస్కృతి సంప్రదాయాలతో అనుబంధం కలిగిన దేశాల ప్రజలు కూడా ఎంతో భావోద్వేగంతో మురిసిపోయిన క్షణం రామజన్మభూమి ఆలయ ప్రారంభోత్సవం. ఈ క్షణం కోసం 5 శతాబ్దాలుగా నిరీక్షించారు. ఎప్పుడెప్పుడు ఆ రామయ్య దర్శనం చేసుకుందామా అని ఎదురుచూస్తున్న వారంతా ఇప్పుడు ఒక్కసారిగా ayodhyaకు పయనమయ్యారు. ఫలితంగా ayodhya భక్తులతో కిటకిటలాడిపోతోంది. ఆలయం ప్రారంభమయ్యాక భక్తుల రద్దీ పెరుగుతోందని అధికార యంత్రాంగం ఊహించింది. ఏడాదికి 5 కోట్ల మంది దర్శించుకోవచ్చని అంచనాలు వేసింది. కానీ జనవరి 23న ఒక్కరోజే ఏకంగా 5 లక్షల మంది బాలరాముడి దర్శనం చేసుకున్నారు. ayodhyaకు దారితీసే రైళ్లు పూర్తిస్థాయిలో అందుబాటులో లేనప్పుడే పరిస్థితి ఇలా ఉంటే ఆ తరువాత ఈ రద్దీ మరింత పెరిగే అవకాశముంటుంది. సగటున రోజుకు 5 లక్షల మంది దర్శించుకునేటట్టయితే ఈ సంఖ్య ఏడాదికి 18 కోట్ల మంది వరకు చేరుతుంది. కానీ ayodhyaలో మౌలిక వసతులు అంతమందికి సరిపోవు. పైగా ఇప్పుడున్న మౌలిక వసతులు రోజుకు 1,00,000 మంది వచ్చినా కూడా సరిపోని పరిస్థితి. ప్రైవేట్ హోటళ్లు, రెస్టారెంట్లు కూడా చాలా వరకు ఇంకా నిర్మాణంలో ఉన్నాయి. రైల్వే స్టేషన్ ఆధునీకరణ, అభివృద్ధి పనులు సైతం ఇంకా జరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ayodhyaకు చేరుకునే యాత్రికులు ప్రయాణ, భోజన, వసతి విషయాల్లోనే అనేక ఇబ్బందులు, వ్యయప్రయాసలు ఎదుర్కోక తప్పని పరిస్థితి నెలకొంది. ఇలాంటప్పుడు కేంద్ర మంత్రులు, ప్రోటోకాల్ కలిగిన ఇతర ప్రముఖులు ఇదే సమయంలో దర్శనం కోసం ayodhyaకు క్యూ కట్టారంటే సామాన్య భక్తులు మరిన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ప్రధానమంత్రి బుధవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో తన కేబినెట్ సహచరులను ఉద్దేశించి మాట్లాడుతూ మార్చి వరకు ayodhyaను సందర్శించవద్దని సూచించారు. ఆలోగా మౌలిక వసతులు సహా పరిస్థితులు చక్కబడతాయని ప్రధాని అంచనా వేస్తున్నారు. బుధవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో వివిధ ప్రాజెక్టులు, పథకాలకు ఆమోదం తెలపడం కంటే ముందు రామమందిరం గురించి చర్చ జరిగింది. రామజన్మభూమి ఆలయం నిర్మాణం, బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన ఘట్టాలు దిగ్విజయంగా పూర్తి చేసిన ప్రధానమంత్రి narendramodiకి కేంద్ర మంత్రులు అభినందనలు తెలియజేస్తూ ఓ తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ సమయంలో ప్రధాని భావోద్వేగానికి గురైనట్టు తెలిసింది. దేశ ప్రజల 5 శతాబ్దాల కలను ప్రధాని మోదీ నెరవేర్చారని రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొనియాడారు. ఆలయ ప్రారంభంతో నవశకం మొదలైందని, ఆ శకానికి మోదీ మార్గదర్శకుడని ఇతర మంత్రులు కొనియాడారు. ఈ సందర్భంగానే మోదీ ayodhyaలో పరిస్థితుల గురించి చర్చిస్తూ మంత్రుల పర్యటన వాయిదా వేసుకోవాల్సిందిగా సూచించారు. ఇదిలా ఉంటే ayodhyaను సందర్శించడానికి వచ్చే ప్రముఖులు, వీఐపీలు, ప్రోటోకాల్ కలిగిన ముఖ్యులు తమ పర్యటన వివరాలు కాస్త ముందుగా, కనీసం వారం రోజుల ముందే తెలియజేయాలని యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ విజ్ఞప్తి చేశారు. తద్వారా సాధారణ భక్తులకు అసౌకర్యం కలగకుండా వీఐపీలకు దర్శనం ఏర్పాట్లు చేయడం సాధ్యపడుతుందని, అలాగే వారికి ప్రభుత్వ ఆతిథ్యం అందించడంలోనూ ఇబ్బందులు లేకుండా ఉంటాయని సీఎం భావిస్తున్నారు. ఆలయాన్ని ఉదయం 7 గంటల నుంచి 11 గంటల 30 నిమిషాల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సామాన్య భక్తుల కోసం తెరిచి ఉంచుతామని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఇదివరకే ప్రకటించింది. అలాగే ఉదయం 6 గంటల 30 నిమిషాలు, మధ్యాహ్నం 12 గంటలు, రాత్రి 7 గంటల 30 నిమిషాలకు దేవుడికి హారతి కార్యక్రమం ఉంటుందని వెల్లడించింది. ఈ క్రమంలో సామాన్య భక్తులకు అసౌకర్యం కలగకుండా వీఐపీలు, ఇతర ప్రముఖులకు దర్శనం ఏర్పాట్లు చేసేందుకు అటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు ట్రస్ట్ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. సామాన్య భక్తుల దర్శనానికే అత్యధిక ప్రాధాన్యతనిస్తూ చర్యలు చేపడుతోంది.